Hi friends, welcome back to our channel. అందరికీ సాయిరామ్. అందరూ బాగున్నారా? నేనైతే మాగాయి పచ్చడి కలపడం చూపిస్తున్నానండి. విజయ పల్లి ఆయిల్ తెచ్చుకోవాలా, టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. వాళ్ళు ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు తీసుకోవాలి. తర్వాత పావు కేజీ ఎల్లుల్లిపాయలు తీసుకోవాలండి 2 కేజీలకి. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. మాగాయి ముక్కలు కారం కలిపేసింది, ఉప్పు కలిపేసి కారం కలిపేసి ఇచ్చింది. అదైతే తాలింపు వేస్తున్నానండి. దాకా పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలా. విజయ ఆయిల్ అయితేనే విజయ పల్లి ఆయిల్ అనమాట, అదే టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు అయితే వేయాలండి. ఆవాలు వేసి ఆవాలు కొంచెం చిటపటలాడుతూ ఉన్నప్పుడే బాగా వేగనీయాలి. ఇలా పటపట అన్నప్పుడే తర్వాత ఇవన్నీ వేసేయాలండి. కరివేపాకు ప్లస్ ఎండుమిరపకాయలు వేసి వెల్లుల్లిపాయలు అయితే మిక్సీ దుమ్ దుమ్గా పట్టుకోవాలండి. దుమ్ దుమ్గా మిక్సీ పట్టి కొంచెం ఒక్క తిప్పి తిప్పేసి ఆ వెల్లుల్లిపాయ ఇది కూడా వేసేయాలి. బాగా వేగాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేయాలి. లాస్ట్లో వేసుకోవాలి ఎండుమిరపకాయలు, ముందు వేయకూడదు, మాడిపోతాయి. బాగా ఫ్రై చేయాలి. బాగా వేగిన తర్వాత చూసారా, అలా సిమ్లో పెట్టి వేపుకోవాలన్నమాట. మాడిపోకుండా దగ్గరే ఉండాలి, ఉండి బాగా వేపాలి. తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలండి. అందులో కొంచెము దింపే ముందు ఇంగువ వేసుకోవాలి. లోపు ఒక చిన్న మాట, అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. అంతే కదా ఫ్రెండ్స్, నిజమా కాదా చెప్పండి. నా వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి వేపుకోవాలి, మీద పడతాయి ఆవాలు పేలిపోయి. జాగ్రత్తగా వేపుకోవాలి, లేకుంటే చేయి కాలుతుంది. తర్వాత ఇంగువ వేయాలండి. స్టవ్ కట్టేసి వేసుకోవచ్చు ఇంగువ. తర్వాత అది తీసుకొచ్చి మెల్లగా ఎక్కడ ఫ్యాన్ కింద అయితే పెట్టాలి. ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత ఈ మాగాయి ముక్కలు వేసేసి కలిపేయాలా. నేనైతే ఒక పొరపాటు చేశానండి. ఈ మాగాయి ఫస్ట్ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టకుండా ముక్కల కింద వేసేసి కలిపేసాను అనమాట.
దీన్ని మళ్ళీ వేరేగా చేశానండి. అది ఎలా చేశానో షార్ట్ వీడియోలో పెడతాను చూడండి తప్పకుండా. ఉప్పు కారం అన్నీ చూసుకొని కావాలంటే కొంచెం కారం వేసుకోవచ్చు. మాగాయి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని మొత్తం వేడి లేకుండా చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. వేడి మీద అయితే కలుపుకోకూడదు, పాడైపోతుంది పచ్చడి. తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకోవాలండి. నేనైతే ఇలా కలిపేసి ఒక డబ్బాలో సర్దేశాను. మొత్తము సర్దేసి ఆ డబ్బా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పాడవకుండా ఉంటుందని. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పచ్చడి తీసుకుంటే అది అప్పటికప్పుడు పెట్టిన పచ్చడిలా ఉంటుందండి. సూపర్గా ఉంది అనమాట పచ్చడి అయితే. చాలా వరకు తినేసాం కూడా. అబ్బాయికి సరిపోతుంది, ఎంతున్నా పచ్చడి పిచ్చోడు. మా ఇంట్లో అందరు కూడా పచ్చళ్ళు వేసుకుంటామండి. నా ఛానల్ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్ చేసుకోండి. ఇలాగా డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో సేవ్ చేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గంట ముందు కొంచెం తీసుకుని అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియోతో కలుద్దాం. Bye bye.